ఇది మీకు తెలుసా? ఇది తెలిసిన వాళ్ళదా లేకపోతే ఏంది పరిస్థితి ఇది? ఇది అంటే ఎప్పుడు ఇది ఎప్పుడు కూలగొట్టారు?
ఇవాళ పొద్దుగాల ఇరగొచ్చారు సార్.
ఏంటంటే అసలు ఏందో
ఈ గవర్నమెంట్ కెమికల్ జాగాని ఇరగొడుతారు.
ఆహాహా. ఇది అది ఇండస్ట్రియల్ ఏరియా కూడా కాదు కదా, ఇది కమర్షియల్.
మేము కొన్నాం సార్. ఇది కాదు కాదు, గవర్నమెంట్ జాగా అన్నారు. ఇది ప్రైవేట్దే అసలు లెక్క చెప్పాలంటే గవర్నమెంట్ చెరువు మీద కాదు ఇది మాకు.
ఆహా, చెరువు కాదు కదా ఇదంతా మరి.
కాదు ఇది లావణ్య మేడం అని ఉంది, మా లావణ్య మేడం అమ్మింది మాకు.
ఆహా,
ఈ పట్టె మొత్తం లావణ్య మేడం అమ్మింది అందరికి.
అంతేనా? మీకు పట్టాలు ఉన్నాయా?
ఉన్నాయి సార్ మేడం, ఓ పేపర్లో ఉన్నాయి మా దగ్గర.
పేపర్లే ఉన్నాయి.
మా ఇంటి పేరు మా పేరు మీద అయిపోయినాయి.
మరి ఏం చెప్పారు వచ్చి ఆపుతుంటే ఏమని చెప్తున్నారు బయట?
ఆపుతలేరు వాళ్ళు, ఏం మాట చెప్తలేరు మాకు. వచ్చి ఇరగొట్టేస్తారు అంతే అంతే.
అంతే అంతే. ఏమన్నా అరే సామాన్లు గిమాన్లు ఏమన్నా తీసుకున్నారు?
ఏం అడుగుతలేరు వాళ్ళు, ఏం తీయనిస్తలేరు అని ఇరగొట్టేస్తారు అంతే.
అరే అదే అట్లా అంత ఎంత మరి పుట్టినే.
ఆగుతలేరు సారు.
పోలీసులు ఎంతమంది వచ్చారు?
పోలీసు వాళ్ళు ఉన్నారు సార్, బాగా 50-60 మంది ఉన్నారు.
ఎన్ని బుల్డోజర్లు వచ్చినాయి?
నాలుగు నిన్న నాలుగు వచ్చాయి సార్, ఇలా 20-30 ఉన్నాయంట. ఇలా ఏడో మొగులాలు ఉన్నాయట, మొగులాలు ఉన్నాయట బండ్లన్నీ.
ఇప్పుడు ఆల్రెడీ అక్కడ ఏదో ఒక అవుతున్నట్టుందిగా. అక్కడ క్లీన్ చేసుకుంటున్నారా? అంటే మీకు ముందస్తు ఏమైనా నోటీస్ ఇచ్చినా పెద్ద మనిషి ఏం చెప్పలే అసలు కనీసం కూడా.
నోటీస్ ఏం రాలే మాకు, ఇప్పటిదాకా రాలే రాలే రాలే. ఈ రేవంత్ రెడ్డి ఎప్పుడు వచ్చిండు అప్పటితో అన్నీ ఆగం చేస్తుంది.
ఎందుకు మరి ఇట్లా?
ఇంతకుముందుకు ఏది లేదు మాకు, లేదు.
ఇంతకుముందు ఏం లేదు.
ఈ ఊరే మాది, పుట్టి వేరే ఊరే మాది ఇది.
ఈ ఊరే ఇన్నే పుట్టినావు నువ్వు మల్లాపూర్లో.
ఈయన మా ఊరే ఇది, ఇదే
నువ్వు ఇక్కడే పుట్టిపోయినావు, నువ్వు ఇక్కడే అయితే నీ పరిస్థితి మీకే ఇట్లా ఉంటే మరి అంతేనా?
మా ఊరే ఇది. మేము బతికి రాలేడికి, మా తాతల ఊరు ఇది.
అంతే. మొత్తం ఏ మాత్రం వచ్చేది కూడా కొట్టేసిపోయారు.
ఎక్కడ లేదు మాకు, మొత్తం ఇరగొట్టేస్తాం.